ఎందుకు రావాలో తెలుసా? నీ బతుకు మార్చుకోవడానికి రావాలా, నీ జీవితాన్ని మార్చుకోవడానికి రావాలా, నీ ప్రవర్తన మార్చుకోవడానికి రావాలా, నీ గుణాన్ని మార్చుకోవడానికి రావాలా. అత్తగారు బాగున్నారంటే మీ అత్తగారు అంటే చీ సిగ్గులేదట నీకా అంటారు మీ అత్తగారు. ఆయన రెండోసారి అత్తగారి టీ తాగండి అంటే నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అన్నమాట. చిచ్చే ఏమో పెట్టుకుని మాట్లాడుతున్నావే నువ్వు అంటారు మీ అత్తగారు. మూడోసారి అత్తయ్య గారు అన్నం తింటారా, ఏ ఎన్నిసార్లు చీయమంటావు, ఇక నువ్వు మానేయొచ్చు. అప్పుడు ఆ అమ్మాయికి దేవుడు ఎలా బుద్ధి చెప్పాలో కాలు మక్కో ఇరగదీసేస్తాడు అన్నమాట. అప్పుడు నువ్వే గతి అవుతావు అన్నమాట. అప్పుడు నువ్వే చూడాలన్నమాట. అప్పుడు పక్క వాళ్ళందరూ అంటారు, ఆ పిల్ల ఎంత మంచిదండి, ఆ ఎంత మంచిదండి, ఎన్నిసార్లు మాట్లాడిందండి, ఎంత ప్రయత్నం చేసిందండి. అది బైబిల్ చెప్పిన మాట. తర్వాత చూడండి ఏం రాశాడో, పరిశుద్ధత లేకుండా మాట్లాడదాం, ఈ మాట మాట్లాడదాం రండి. ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం చూడండి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. రైట్. ఇంతకీ జక్కయ్యకున్న ఆలోచన ఏంటి? రాజా నీ సన్నిధిలోనే నుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, రాజా నీ సన్నిధిలోనే మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. చెప్పండి. కాబట్టి పరిశుద్ధత లేకుండా నుండి బైబిల్లో చూడండి, ఆ మాట మొక్క చదవండి. అది పద్నాలుగు పన్నెండు పద్నాలుగు, అందరితో సమాధానమును ఆ పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. ఆ పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును, పరిశుద్ధత లేకుండా, హృదయంలో పరిశుద్ధత లేకుండా, హృదయంలో నిర్మలము లేకుండా, హృదయంలో పవిత్రత లేకుండా నువ్వు దేవుణ్ణి అయితే ఏమాత్రం చూడలేవు. సరే, ఇంతకీ ఒకే మాట సరే, ప్రియ మన మన జక్క దగ్గరికి వద్దాం. యేసు ఎవరు మాట్లాడండి, యేసు ఎవరు చూడాలనుకున్నాడు. ఇంతకీ యేసు ఎవరు? దేవుడు అన్నాడండి. అయ్యా బలెటలు అన్నారు. యేసు ప్రభు ఎవరు? దేవుడు. ఏ దేవుడు? ఆ శ్రీమంతుడైన దేవుడు. ఏ దేవుడు? ఆ చెప్పండమ్మా, ఏ దేవుడు? ధనవంతుడైన దేవుడు. ఏ దేవుడు? నిజమైన దేవుడు. ఇంతకీ ఏ దేవుడు? ఆ రోమా పత్రిక తొమ్మిది అధ్యాయం ఐదో వాక్యం. రోమా పత్రికలో తొమ్మిదవ అధ్యాయంలో ఐదో వాక్యాన్ని చదువుదాం. పితరులు వీరు వారు శరీరమును బట్టి శరీరము బట్టి వీరిలో పుట్టాను. ఆ ఈయన సర్వాధికారి అయిన ఏ దేవుడు చెప్పండి, మీరు నాకు ఆన్సర్ చెప్పండి. ఏ దేవుడు అని ఉంది ఇక్కడ బైబిల్లో? సర్వాధికారి అయిన అమ్మా మీరు చెప్పండి రా, చివరిలో చెప్పండి. ఏ దేవుడు? సర్వాధికారి అయిన దేవుడు. అయ్యా మీరు నాకు ఆన్సర్ చేయండి. సర్వాధికారం అంటే ఏ అధికారం? అన్ని అధికారాలు కలిగిన దేవుడు.